ఎస్జే నిధుల నుంచి కూడా నేను వెచ్చిస్తా. ఎందుకంటే 6 నెలల దృష్టి పెట్టుకొని సరే మీరే కౌన్సిలర్గా ఈ 4-5 నెలల ఎలక్షన్ అయ్యేదాకా ఏ వార్డు ఉన్నా వాళ్ళ బాధ్యతగా అక్కడక్కడ ఏ సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురండి. ఇక్కడ కౌన్సిలర్గా, చైర్మన్గా, వైస్ చైర్మన్గా 5 సంవత్సరాలు యాదగిరి అభివృద్ధిలో కీలకంగా పనిచేసినటువంటి మా కౌన్సిలర్లందరూ 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వచ్చే సమ్మర్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ ఎలక్షన్ అయినంత వరకు కూడా తదుపరి కార్యాచరణ, తదుపరి ఇది ఫిలింగిరి కాబట్టి వచ్చే భక్తులకు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరికీ అన్ని విధాల వసతుల కోసం ఇలా కొన్ని తీర్మానాలు చేసి ఎక్కడ కూడా ఈ 12 వార్డులలో నీళ్ళకు సంబంధించి కానీ పారిశుద్ధ్యానికి సంబంధించి కానీ ఇబ్బందులు లేకుండా అన్ని అనుమతులు ఈరోజు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా యాదగిరి అభివృద్ధిలో కీలకంగా పనిచేసిన కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్కు, చైర్మన్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటితో వాళ్ళకు 5 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మళ్ళీ స్వామివారి ఆశీస్సులతో అందరూ కూడా యాక్టివ్గా వచ్చే ఎలక్షన్ల వరకు కూడా కౌన్సిలర్గా బాధ్యత ఏ వార్డులో ఉన్నారో వాళ్ళు కూడా నెక్స్ట్ కౌన్సిలర్ వచ్చేంత వరకు, బై ఎలక్షన్ అయ్యేంత వరకు బాధ్యత తీసుకోవాలని చెప్పి వాళ్ళకు దిశానిర్దేశం చేయడం జరిగింది.
Like and subscribe. Like and subscribe.